హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR Bharosa పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్దారులకు సంబంధించి ఈ రోజున ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా NTR Bharosa పెన్షన్లకు సంబంధించి పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ వెరిఫికేషన్ తో పాటు కొత్త లబ్ధిదారులకు సంబంధించిన కొత్త మార్గదర్శకాలు విడుదల చేయడంతో పాటు కొత్త వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి ఏ విధంగా ఉంటాయి, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే పెన్షన్ అనేది అర్హత అనేది ఉన్నా కూడా తొలగించినట్లయితే వారందరికీ సంబంధించి స్పెషల్ టీం అనేది అయితే ఏర్పాటు చేసి వీరందరికీ సంబంధించి పెన్షన్లు మంజూరు చేయాలని, అలాగే గ్రామ సభలు అనేది నిర్వహించి పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ కూడా విడుదల చేశారు. వీటన్నిటికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ గురించి మీకు పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే వెంటనే viral vasu యూట్యూబ్ ఛానల్తో పాటు మీకు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ మీకైతే వస్తుంటాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్త పెన్షన్లు ఏర్పాటు చేయడంతో పాటు పాత పెన్షన్దారులకు సంబంధించి ఎవరైనా సరే అనర్హులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని తొలగించాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులకు, చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు ఇలా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి దాదాపుగా గత ప్రభుత్వ హయాంలో సిఫార్సు లెటర్ల ఆధారంగానే పెన్షన్లు మంజూరు చేశారని, అలాగే మరొక వైపు సంబంధిత పార్టీలకు చెందిన వారు అలాగే వారికి వ్యతిరేకంగా ఉన్న వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది దాదాపుగా అర్హత అనేది లేదనే ఉద్దేశంతో అర్హత అనేది ఉన్నా అర్హత లేదనే కారణం చూపించి దాదాపుగా 8 లక్షల మందికి గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ అనేది తొలగించారని, గత ప్రభుత్వ హయాంలో ఎవరి యొక్క పెన్షన్ అయితే తొలగించారో ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం రీవెరిఫికేషన్ అయితే చేయబోతుంది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే పెన్షన్ అనేది తొలగించారో ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించిన లిస్ట్ అనేది రెడీ చేయాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎవరి యొక్క పెన్షన్ అయితే తొలగించారో ఆ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించిన సపరేట్ గా డేటా అనేది సేకరించబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం విధి విధానాలను ఇప్పటికే రూపొందించగా 5 మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశించడం జరిగింది. పెన్షన్ల మొత్తాన్ని తనిఖీ చేయడం కోసం ప్రత్యేకంగా ఒక యాప్ ను రూపొందించబోతున్నట్లు, అయితే గత ప్రభుత్వ హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుకు సంబంధించి అలాగే ఎవరికైనా సరే 4 చక్రాల వాహనాలు అనేది ఉన్నట్లయితే వారికి సంబంధించి కొన్ని కారణాలు అనేది చూపించి చాలా మందికి పెన్షన్ అయితే తొలగించారని, ఈసారి అలా కాకుండా మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ అనేది చేసినట్లయితే మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారా లేదా, అలాగే మీ యొక్క పేరు మీద కానీ లేదా మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికైనా సరే వాహనాలు అనేది అంటే 4 చక్రాల వాహనాలు అనేది ఉన్నాయనే విషయాలను వెంటనే డేటా అనేది సేకరించడం కోసం వీటికి సంబంధించిన అనుబంధ శాఖల నుంచి అవసరమైన డేటాను తెప్పించుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉన్న డేటాను కూడా తీసుకుని 6 స్టెప్ వెరిఫికేషన్ లో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా సరే పెన్షన్ కనుక పొందినట్లయితే వారి యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు అనర్హులకు సంబంధించి గుర్తించడం కోసం, అలాగే అయితే వితంతువులు, ఒంటరి మహిళలు అనర్హుల గుర్తింపు కోసం ప్రత్యేకంగా ఒక విధానాన్ని కూడా తీసుకురాబోతున్నట్లయితే తెలియజేశారు. అర్హుల జాబితాను మంత్రివర్గం ఉపసంఘం పరిశీలించిన తర్వాత లబ్ధిదారులకు 6 స్టెప్ వెరిఫికేషన్ లో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఉన్నట్లయితే వెంటనే పరిశీలించి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ప్రస్తుతం లబ్ధిదారులు అందరికీ సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం వద్ద ఉన్న డేటా ఆధారంగా 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే ముందుగా చేయడం జరుగుతుంది. 6 స్టెప్ వెరిఫికేషన్ ఉన్న డేటా ఆధారంగా అర్హులు అనర్హుల జాబితాను గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో పెట్టడం జరుగుతుంది. అంటే మనకు గతంలో ఏదైతే నోటీస్ బోర్డులో లిస్ట్ అనేది పెట్టారో ఆ యొక్క నోటీస్ బోర్డులో డేటా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ జాబితాలో ఏదైనా సరే తేడాలు కనుక ఉన్నట్లయితే, అంటే ఎవరికి సంబంధించి ఏదైనా సరే అర్హత ఉన్న అర్హత లేదన్నది వచ్చినా అలాంటి డేటా అనేది కనుక ఉన్నట్లయితే వెంటనే తీసుకెళ్లి ప్రభుత్వానికి తెలియజేసే అవకాశం అయితే ఉంటుందని అనర్హులకు నోటీసులు అయితే పంపించడం జరుగుతుంది. ప్రస్తుత ప్రభుత్వంలో ఎవరైనా సరే పెన్షన్ అనేది పొందుతున్నట్లయితే ఈ యొక్క పెన్షన్దారుల మొత్తానికి సంబంధించి సపరేట్ గా నోటీసులు అయితే ఇస్తారు. ఈ యొక్క నోటీసులు ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చెక్ చేసుకోవచ్చు. ఇలా మీకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ లో భాగంగా NTR Bharosa పెన్షన్లకి సంబంధించి మీకు పలానా కారణంగా పెన్షన్ కు అనర్హత అనేది వచ్చిందని వెంటనే మీరు దీనికి సంబంధించిన డేటా అనేది మీ దగ్గర కనుక ఉన్నా లేదా మీకు సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉందని నిరూపించుకున్నట్లయితే వెంటనే మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్ చేస్తామని అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ అనేది లేకుండా ఉండి ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీ దగ్గర రాతపూర్వకంగా ఒక లెటర్ అనేది తీసుకుని ఆన్లైన్ లో సబ్మిట్ అనేది చేస్తారు. ఆ తర్వాత సంబంధిత అధికారులు ఆ యొక్క లెటర్ అనేది వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు అర్హత కనుక ఉన్నట్లయితే ఎలిజిబిలిటీలోకి వస్తుంది, అనర్హత కనుక ఉన్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్ లోకి అయితే తీసుకురాబోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్టోబర్ 2వ తేదీ నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అక్టోబర్ 2వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే తీసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి పాత పెన్షన్దారులు అందరికీ సంబంధించిన వివరాలు అనేది ఈ నెల చివరాఖరు వరకు అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ నెల చివరాఖరు లోపల ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. అలాగే 2వ తేదీ నుంచి కొత్త లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ అయితే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే NTR Bharosa పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకున్న వారందరికీ సంబంధించి, అలాగే ప్రస్తుత ప్రభుత్వం ఎవరిదైతే పెన్షన్ అనేది పొందుతున్నారో వీరందరికీ సంబంధించిన డేటా అనేది పరిగణలోకి తీసుకుని వారి యొక్క పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అనేది పంపిణీ చేయడం, ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే మరొక రెండు కీలక అప్డేట్లు ఏమిటంటే, మొదటిది ప్రస్తుతం తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది పరిశీలించాలని ప్రస్తుత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో కేవలం వారి యొక్క పార్టీకి చెందిన సానుభూతి పరులనే ఉద్దేశంతో వారికి సంబంధించిన ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకుని చాలా మంది గత ప్రభుత్వం హయాంలో వారి యొక్క పార్టీకి చెందిన వారికి పెన్షన్ అనేది శాంక్షన్ చేసినట్లు భారీ మొత్తంలో అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని వెరిఫై చేయాలంటే తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క నెలకు సంబంధించి కావచ్చు లేదా గడిచిన నెలకు సంబంధించి మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది కొత్తది మీరైతే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క కొత్త దానిలో మీకు సంబంధించిన పాత డేటాలో ఏదైనా సరే వయసు అనేది మార్చుకున్నట్లు గుర్తించినట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది వెంటనే తొలగించడంతో పాటు వారి మీద తగిన చర్యలు అయితే తీసుకుంటారు. వారితో పాటుగా వీరికి ఎవరైతే పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేశారో ఆ యొక్క అధికారి మీద కూడా చర్యలు అయితే తీసుకుంటారు. ఈ యొక్క అధికారి మీద చర్యలు అనేది తీసుకున్న తర్వాత వారికి ఈ యొక్క పెన్షన్ శాంక్షన్ చేయమని ఎవరైతే సిఫార్సు అనేది చేశారో వెంటనే వారి మీద కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఆధార్ అప్డేట్ హిస్టరీలో వారి యొక్క వయసు అనేది మార్చుకున్నట్లు మనకు కనిపిస్తున్నా కూడా చాలా మంది వారికి సంబంధిత అధికారులు కావచ్చు, లేదా వారి యొక్క పై అధికారులు కావచ్చు, లేదా కొంతమంది రాజకీయ నాయకులు వారిని బెదిరించో లేకపోతే వారికి సంబంధించి ఏదైనా సరే ఆశ చూపించి ఇలా పెన్షన్ అనేది శాంక్షన్ చేయించుకున్నట్లయితే వారి మీద కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆధార్ అప్డేట్ హిస్టరీకి సంబంధించి. అలాగే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు ఒక నెల లేదా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మూడో నెలలో మీరు పెన్షన్ తీసుకునే విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వం హయాంలో ఉన్న ఆప్షన్ ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మరలా ఈ యొక్క ఆప్షన్ అయితే అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఏదైనా ప్రాంతానికి కనుక వెళుతూ ఉన్నట్లయితే, అంటే ప్రస్తుతం ప్రతి నెల మీరు 1వ తేదీన ఈ యొక్క పెన్షన్కి సంబంధించి మీ యొక్క గ్రామాలకి వార్డు సచివాలయం పరిధిలో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ అయితే మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. లేదా మీరు కొన్ని నెలల పాటు వేరొక ప్రాంతానికి కనుక వెళ్తూ ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్ అనేది తీసుకోవడానికి మీరు ప్రతి నెల 1వ తేదీన రావాల్సిన అవసరం అనేది లేకుండా మీరు ఒక నెల లేదా 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మూడో నెల వచ్చి మీరు పెన్షన్ అనేది మీ యొక్క గ్రామాలయ వార్డు సచివాలయంలో మీరైతే తీసుకోవచ్చు. లేదా మీరు 2 నెలలకి 3 నెలలకి రాలేము అనుకున్న వారు ఏం చేస్తారంటే మనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మీరు ప్రస్తుతం ఎక్కడికైతే వెళ్ళిపోతున్నారంటే ఉద్యోగ అవసరాలకు దృష్ట్యా కావచ్చు, లేదా మీ యొక్క పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నట్లయితే, అంటే 60 సంవత్సరాల పైబడిన వారు మీ యొక్క పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నట్లయితే మీ యొక్క పిల్లలకు సంబంధించిన గ్రామాలయ వార్డు సచివాలయం ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క గ్రామాలయ వార్డు సచివాలయానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు ఏదైతే సచివాలయంలో ఉంటున్నారో ఆ యొక్క సచివాలయంలో కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించి మీ యొక్క గ్రామాలయ వార్డు సచివాలయం నుంచి ప్రస్తుతం మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో ఆ యొక్క గ్రామాలయ వార్డు సచివాలయానికి మీ యొక్క పెన్షన్ కార్డు అక్కడికైతే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఎవరైతే గ్రామాలయ వార్డు సచివాలయానికి సంబంధించిన అధికారి ఉన్నారో ఆ యొక్క అధికారి ఇక మీదట మీకు సంబంధించిన ప్రతి నెల పెన్షన్ అయితే అక్కడైతే అందజేస్తారు. అలా మీ యొక్క పెన్షన్ కార్డు అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మార్చుకునే దానికి ఇక మీదట ప్రతి నెల మీరైతే మార్చుకునే దానికి ఆప్షన్ అనేది ఆన్లైన్ అయితే తీసుకొచ్చారు. మీరు ఎవరైనా సరే మీ యొక్క పెన్షన్ కార్డు అనేది వేరొక సచివాలయానికి మీరు మార్చుకోవాలనుకున్నట్లయితే వెంటనే మార్చుకోండి. లేదా మీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కాకుండా పక్క రాష్ట్రాలకు కనుక వెళ్ళిపోయినట్లయితే మీరు ప్రతి నెల పెన్షన్కి రాలేను అనుకున్న వారు ఏం చేస్తారంటే, ఉదాహరణకు మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయినా, లేదా ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడుకి వెళ్ళిపోయినా, ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటకకు వెళ్ళిపోయినా మీకు దగ్గరగా ఉన్న బోర్డర్లోని, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బార్డర్లోని ఏదైనా గ్రామాలకి వార్డు సచివాలయం ఉందో అక్కడికి మీరైతే మార్చుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతి నెల మీరు అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకునే దానికి మీకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా మీరైతే చేసుకోవచ్చు. లేదా మీరు ప్రతి 2 నెలలకు ఒకసారి వస్తామనుకున్నా కూడా మీరు మీ యొక్క పెన్షన్ కార్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మీరైతే ఉంచుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన 3 కీలక అప్డేట్లు. మనకు అక్టోబర్ 2వ తేదీ నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. అలాగే మనకు నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, లేదా గత ప్రభుత్వానికి సంబంధించిన పెన్షన్ల మొత్తాన్ని, అంటే పాత పెన్షన్ల మొత్తాన్ని అయితే వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో మీకు అన్ని సక్సెస్ కనుక ఉన్నట్లయితే తర్వాత నెల నుంచి, అంటే కొత్త పెన్షన్ కార్డులు వచ్చిన తర్వాత నుంచి మీకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే మీకైతే అందజేస్తారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.